నమస్తే, మల్లేష్ అన్న యూట్యూబ్ ఛానల్ చూసే రైతులందరికీ నమస్తే. మన దగ్గర Shri Guru Raghavendra agro industrial Shadnagar, Rangareddy district, Telangana. ఇది వచ్చేసి బ్యాటరీ పంపు. ఈ దానికి బ్యాటరీ పంపులో సింగిల్గా పెడితే ప్రెషర్ సరిపోవట్లేదు. అడిషనల్ ప్రెషర్ ఇది వచ్చేసి మన బూస్టర్ పెట్టుకుంటే సేమ్ ఇగో తైవాన్ పంప్ లాగా వచ్చేస్తుంది. ఏ రైతులు అయినా ఇది బ్యాటరీ పంప్ తీసుకొని ఒక బూస్టర్ తీసుకుంటే అయిపోతుంది. తైవాన్ పంప్ సేమ్ ప్రెషర్ ఉంటుంది క్వాలిటీలో. ఇది drum seeder వచ్చేసి మనకు మక్కలు, పత్తితులు, కందులు, జొన్నలు, బుడ్డలు ఏవైనా 8 రకాల వరకు 10 రకాల వరకు కూడా drum seeder చేసుకోవచ్చు.
raithu సోదరులకు నమస్తే. ఈరోజు నేను వచ్చేసి శ్రీ గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రీస్ shadnagar పట్టణంలోనే ఉంది. ఇది ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే చాలా మంది వ్యవసాయానికి సంబంధించి కొత్త రకాల పనిముట్లను వాడుతుంటారు. అవన్నీ మనకు ఎక్కడ దొరుకుతావు అనేది కొంతమందికి ఐడియా ఉన్నా చాలా మందికి ఇంకా తెలియదు. టోటల్గా agriculture కు సంబంధించి drum seeder, sprayer, మనకు ట్రాక్టర్ మౌంటెడ్ sprayer ఉంటుంది కదా అది, తర్వాత మినీ టిల్లరు, మనకు దాంతోపాటు కల్టివేటరు, రోటవేటరు, ఇట్లా చాలా రకాల agriculture కు సంబంధించి మిషనరీస్ మనకు అవసరం ఉంటాయి. పంటలకు పందుల బెడద ఉంటుంది కదా, వాటికి సంబంధించి ఇక్కడ మనకు సోలార్ ప్యానల్ కూడా ఇక్కడ మనకు ఉంది. agriculture కు ఉపయోగపడే మిషనరీస్ అసలు ఏమేమి ఉన్నాయి అనే విషయాలు మనము శ్రీనివాస్ గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
ఇప్పుడు మీ దగ్గర agriculture కు సంబంధించిన టూల్స్ ఉన్నాయన్నారు, agriculture కు సంబంధించిన మిషనరీస్ ఉన్నాయన్నారు. మరి ఆ మిషనరీస్ ఏమేమి ఉన్నాయి, వేటికి ఉపయోగపడతాయి అనేది క్లియర్గా చెప్పండి.
ఈ రైతులకు మనకు వచ్చేసి వరి నాటు వేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ కూలీలు లేబర్తో నా ఛార్జెస్ 1000 రూపాయలు, 800 అట్లా అన్నందుకు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాంతోన మనకి ఇప్పుడు ఇది ఈ drum seeder వచ్చేసింది. దాంతోన మనము ఒక రోజు వచ్చేసి 6 ఎకరాలు, 10 ఎకరాలు మనం పర్సన్ మనం కరియట్ ఎంత చేస్తే అంత మనం నాటు చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మన దగ్గర అవైలబుల్ ఎప్పుడు ఉంటాయి. ఇది నాటడానికి ఈజీగా ఉంది, చాలా ఉన్నాయి. ఈసారి చాలా మంచిగా సేల్ ఇచ్చినాము, బాగుంది. ఇది drum seeder వచ్చేసి మనకు మక్కలు, పత్తితులు, కందులు, జొన్నలు, బుడ్డలు ఏవైనా 8 రకాల వరకు 10 రకాల వరకు కూడా drum seeder చేసుకోవచ్చు. ఒక రోజు వచ్చేసి 6 ఎకరాలు వేసుకోవచ్చు దీంతోన. ఇది వచ్చేసి దగ్గర గ్రజా బ్రాండ్ ఉంటుంది. ఇది వచ్చేసి మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ స్టాక్ ఉంటుంది. ఇది వచ్చేసి రైతులు చాలా నాటు పెట్టేటప్పుడు 800, 1000 రూపాయలు డిమాండ్ ఉంది కూలీ వాళ్ళకు. అలా కాకుండా ఒక పేమెంట్లో నీకు ఒక 30-40 ఎకరాలు వన్ సీజన్లో 30, 40, 50 ఎకరాలు కూడా వేసుకోవచ్చు. ఒకరోజు 6 ఎకరాలు, 3 ఎకరాలు చిన్న చిన్న రైతులకు చాలా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి 63 cc tiller. ఇది వచ్చేసి మల్చింగ్ కొట్టడానికి మాడి చెట్ల కాడ మల్చింగ్. ఇది వచ్చేసి మనకు చాలా టమాటా తోటల, ఇప్పుడు సూపర్ నేపర్ గడ్డి గ్యాబులల్లా గ్యాబ్ తీసుకొని పెద్ద పెట్టిరు అనుకో, కలుపులు అవి తీస్తే ఏరు కదిలిస్తే సూపర్ నేపర్ కూడా గడ్డి బాగా వస్తుంది. ఇది 3 HP 63 ccలో ఉంటుంది. ఇది వచ్చేసి రియల్లీ బ్రాండ్, 3 HPలోనే రియల్లీ బ్రాండ్.
ఈ రియల్లీ బ్రాండ్ వచ్చేసి మన దగ్గర కూడా క్వాలిటీలో ఉంటుంది. ఇది 63 cc, ఇది కూడా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి గజా పవర్ వీడర్. ఇది వచ్చేసి మనకు చిన్న చిన్న మాడి తోటలో చిన్న మినీ ట్రాక్టర్ లాగా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. తోటలో కూడా ఇప్పుడు టమాటా తోట ఈ సైజు బట్టి పెట్టుకున్నారు అనుకోండి, ఇది రోటర్ వీటర్ చేసుకోవచ్చు, గుంటగా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి 7 HPలో మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి సార్. 63 ccలో 2 లీటర్ పెట్రోల్ వేసుకొని ఎకరా పొలం ఈజీగా చేసుకోవచ్చు సార్. ఇది 7 HPలో వచ్చేసి 1 లీటరు పర్ అవరు 1 ఎకరా నుంచి అర్ధ ఎకరా, అంటే మన మనిషి దొబ్బే తీసుకెళ్లే దాన్ని బట్టి ప్రాసెస్లో 1 అవర్ 1 లీటర్ సపోర్ట్ చేస్తుంది సార్ ఇది 7 HPలో వచ్చేసి. అలాగే మన దగ్గర వచ్చేసి జట్కా మిషన్, కోతులకు, పందులకు, కుక్కలకు ఏదానికైనా మనకు జట్కా మిషన్ పవర్ సోలార్ అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మనకు 20 ఎకరాల నుంచి 25 ఎకరాలకు వచ్చేస్తుంది ఈ size. 32K battery power zone company వస్తుంది. ఈ 50 what plate, ఒక అర్త్ పైపు, ఒక స్టాండు కలిపి ఇవ్వబడుతుంది. ఎక్సిలేటర్ వైర్ వచ్చేసి మన దగ్గర 180 రూపీస్ కేజీ. ఇది 10 కేజీలు 1000 మీటర్లు వస్తుంది. 5 ఎకరా 2.5 ఎకరాలకు 2 వరుసలు 2 లైన్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చిన్న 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 ఎకరాలకు వేసుకోవాలనుకుంటే ఇది 12x14 battery ఉంది. ఇది ట్రాన్స్ఫారం, ఇది మదర్ బోర్డు. ఇది వచ్చేసి మనకు 20 what plate, ఈ బాక్సు ప్లస్ అట్లే స్టాండు, దీనికి సేమ్ టు సేమ్ ఒక అర్ధ పైపు ఇవ్వబడును. ఇది వచ్చేసి మన దగ్గర ఈ దానికి యూజ్ చేసుకోవడానికి కార్నర్లు బేసులు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది కార్నర్ బేస్ ఉన్నాయి, వైర్ కేసే బేసులు ఉన్నాయి, జే వైర్తో అవైలబుల్ ఉంటాయి. మన దగ్గర అర్థింగ్ సోలార్ సంబంధించిన ఐటమ్ అలా అవైలబుల్ ఉంటాయి. ఎవ్రీథింగ్ ఇందులో సర్వీస్ కూడా చేయబడుతుంది మనది. మన దగ్గర వచ్చేసి ఇప్పుడు బ్యాటరీ పంప్ చాలా యూస్ఫుల్ అవుతుంది. మల్టిపుల్ ఎక్కడంటే ఇది 12x14 Gaza company ఉంది మన దగ్గర వచ్చేసి. ఇది గోపాలకృష్ణ గజా ఉంది. ఇది వచ్చేసి ఒకసారి ఛార్జింగ్ చేసుకుంటే 20 డబల్ కెపాసిటీ బ్యాటరీ 12x14, 20 నుంచి 20 డబల్ spray చేసుకోవచ్చు. ఇది కూడా మనకు గోపాలకృష్ణ వచ్చేసి 12x20 battery. ఇది వచ్చేసి 30 డబ్బాలు, 25 నుంచి 30 డబ్బాల వరకు spray చేసుకోవచ్చు. మన దగ్గర తైవాన్ స్ప్రేలు వచ్చేసి మనకు క్వాలిటీలో హోండా బ్రాండ్ ఉంది. హోండా GX25 Honda కూడా ఉంది మన దగ్గర. ఇది వచ్చేసి మనకు చెంబర్లో వచ్చేసి full heavy chamber, SS bolt, ఈ 4 స్ట్రోక్ ఇంజన్. ఇది రియల్లీ బ్రాండ్లో ఇందులో వచ్చేసి 1 లీటర్ వచ్చేసి 25 డబ్బాలు spray చేసుకోవచ్చు. ఇది మైలేజ్ మంచిగా ఉంది ఇందులో రియల్లీ బ్రాండ్లో. Really 139F 139F engine, 4 stroke ఇంజన్లో ఫార్మాకా ఉంది. ఇది వచ్చేసి మనకు 4 స్ట్రోక్లో ఇది ఒక లీటర్లో వచ్చేసి మనకు 25 డబ్బాలు, 20 నుంచి 25 డబ్బాలు వస్తుంది ఒక లీటర్. మైలేజ్ అనేది ఇంజన్లో మంచి మైలేజ్ ఉంది ఇందులో.
ఈ agriculture machineries ఎక్కడెక్కడ ఇచ్చిండ్రు అసలు? ఇప్పుడు తర్వాత కూడా ఎక్కడెక్కడ ఇస్తుంటారు?
ఇది వచ్చేసి మనం ఏపీ తెలంగాణలో ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ ఇస్తాము, అవైలబుల్ ఇస్తాము. ఇది వచ్చేసి ఏ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అలాగా వాళ్ళు రైతే భరిస్తాడు.
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వాళ్ళవేనా మీవే?
ఇది వచ్చేసి మనం దీని వెంబడి ఏంటంటే ఒక పైపు, స్టాండు, ఒకటి సోలార్ ఇది ఇస్తాము. దానికి మదర్ బోర్డు, ట్రాన్స్ఫారం ఫుల్ 1 ఇయర్లో పీస్ టు పీస్ చేంజ్ ఉంటుంది. ఇది వచ్చేసి మా సొంత ఊర్లోనే ఇచ్చేసిన, నేరలపల్లి తిమ్మాజిపేట మండలు, మా సొంత ఊర్లో కూడా ఇచ్చిన ఒక 5-6 పీసులు ఇచ్చిన. ఇక్కడ దగ్గరలో కుమ్మరిగూడ, షాబాదు, ఇది 4-5 మామిడిపల్లి, చాలా మంది రైతులకు ఇచ్చిన.
ఈ ఏరియాలో అయితే ఇచ్చారు. వీడియో స్టార్ట్ చేసేటప్పుడు మీరు drum seeders గురించి చెప్పారు కదా, ఒకటి మక్కలది, తర్వాత మనకు వరిది.
ఓకే, అవును అవును,
అది కాకుండా ట్రాక్టర్ మౌంటెడ్ కావాలంటారు చాలామంది. ట్రాక్టర్ మౌంటెడ్ మీ దగ్గర ఉన్నాయా?
ట్రాక్టర్ మౌంటెడ్ కూడా అవైలబుల్ చేస్తున్నాము.
అయితే ఈ స్ప్రేయర్స్ దాంట్లో కూడా ట్రాక్టర్ మౌంటెడ్ ఉంటాయి కదా, అవును.
ట్రాక్టర్ మౌంటెడ్స్ కూడా మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయి. ఓకే,
ఓకే, మరి చివరిగా రైతులకు ఈ మిషనరీస్ గురించి ఇంకేం చెప్పాలనుకుంటున్నాను?
ఇందులో ఏమంటే మనకు రైతులకు సర్వీస్ కూడా ఉంటుంది మన దగ్గర వచ్చేసి. చాప్ కట్టర్ సర్వీస్ ఉంటుంది, సోలార్ సర్వీస్ ఉంటుంది, మిల్కింగ్ మిషన్ సర్వీస్ ఉంటుంది, తైవాన్ పంప్ సర్వీస్ ఉంటుంది, బ్రష్ కట్టర్ సర్వీస్ ఉంటుంది. మనము ఇంజన్లో కూడా సర్వీస్ ఇస్తాం. అంటే ఇక్కడ మన దగ్గర టెక్నీషియన్ ఉన్నాడు, టెక్నీషియన్ వల్ల మనం ఏదన్నా సాల్వ్ చేసేస్తాం. ప్రాబ్లం వస్తే ఎక్కడో వెళ్ళాలి, ఏమవుతుందో అనే భయం, టెన్షన్తో పని లేదు. ఇక బండ్లు భయంతో పని లేదు, స్పేర్స్ కూడా ఉంటాయి.
టెన్షన్తో పని లేదు, స్పేర్స్ కూడా ఉంటాయి, ప్రతి స్పేర్. అంటే
టెక్నీషియన్తోనే చేపిస్తాం, టెక్నీషియన్ ఉంటే టెక్నీషియన్ చేపించేస్తాం.
ఓకే, ధన్యవాదాలండి.
నమస్తే, ధన్యవాదాలు. వడ్లేసే దాంట్లో వీడర్ ఇది, కలుపు కొట్టడానికి ఇది స్పెషల్గా దానికే ఎక్కువ యూజ్ అవుతుంది.
ఆహా. ఆహా, కలుపు కొట్టడానికి వీడర్ వడ్లేసిన తర్వాత.
వీడర్ తర్వాత ఆ మిషన్తో వేసిన వీడర్ తర్వాత ఇది కలుపుకి ఎక్కువ యూజ్ఫుల్ అవుతుంది.
ఈరోజు వీడియో ధన్యవాదాలు.
ఓకే.